ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల యాభై ఆరో భాగం. ఈ ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి జీవుడు ఎలా ఏర్పడినాడో వివరిస్తున్నాడు అనమాట. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఆ అఖండమైనటువంటి మహా చైతన్యమే తనను తాను తగ్గించుకొని ఈ యొక్క ఈ ఉపాధి గల ఉపాధుల్లోకి ప్రవేశించి జీవుడైనాడు అన్నది మనకి తెలుసు అనమాట. ఇలా ఈ జీవుడు ఎలా అయ్యాడు అన్నది వివరిస్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. మొట్టమొదట ఆ వాసనల నుండి అహంకారం వచ్చింది అంటున్నాడు అనమాట. వాసనలు అంటే ఎటువంటి వాసనలు? జీవవాసనలు, జీవభావము, సంసార భావము. నేను ఎలా తయారయ్యాలంటే మనం మనం అన్నీ కూడాను మనం సంకల్పించుకున్నటువంటి ఈ యొక్క జీవితాలేనని మనం తెలుసు అన్నమాట మనకి కదా, గతంలో మనం విని ఉన్నాం. కాబట్టి ఆ జీవ వాసనలు ఏవైతే ఉన్నాయో, సంసార వాసనలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించి అహంకారం మొట్టమొదట వచ్చిందనమాట. అంటే ఏంది? ఈ క్షేత్రజ్ఞుడు, ఈ క్షేత్రంలో ఉన్నటువంటి క్షేత్రజ్ఞుడు వాసనల నుండి మొట్టమొదట వాసనల నుండి ఏ రకమైన వాసనలు వారి యొక్క కారణ శరీరంలో ఉన్నాయో ఆ వాసనలను అనుసరించి అహంకారం రూపంలో పొందుతున్నాడు. మొట్టమొదటి అహం అహంకారం అవుతున్నాడు అనమాట. కర్తృత్వ భోక్తృత్వ భావాలు కలిగినటువంటి అహంకార రూపంలో. ఈ ఇప్పుడు ఎప్పుడైతే అహంకారం ఏర్పడిందో అహంకారం కొద్దిగా కళంకితం అయ్యేసరికి బుద్ధి అయింది అంటున్నాడు ఇక్కడ మహర్షి. అంటే ఏంది? ఇప్పుడు బుద్ధి అంటే ఏంది? పదార్థ నిశ్చయం, నిశ్చయాత్మక బుద్ధికి నిర్ణయం, ఇది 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 ఇదే అనేటువంటి ఆ నిశ్చయ నిశ్చయం చేసేటప్పుడు ఆ మనసును మనం ఏమంటాం? బుద్ధి అంటాం కదా. అలా పదార్థ నిశ్చయము నిర్ణయం చేయడం వల్ల రకరకాల కల్పనలు వస్తాయి కదా. అప్పుడు ఈ అహంకారమే ఏమని వ్యవహరించబడుతుందంటే బుద్ధి అని వ్యవహరించబడుతుంది అనమాట. ఇక తర్వాత ఈ బుద్ధిలో సంకల్పాలు ఏర్పడడం వల్ల, అంటే ఆ సంకల్ప వికల్పాత్మక మనః, ఈ బుద్ధిలో ఎప్పుడైతే సంకల్ప వికల్పాలు ఏర్పడ్డాయో అప్పుడు అది మనస్సుగా రూపొందుతుంది. అంటే బుద్ధిలో సంకల్పాలు ఎక్కువగా గనక ప్రసరించేసరికి, ఉత్పత్తి అయ్యేసరికి అది మననం వలన, ఆ సంకల్పాల మననం వలన మనస్సు అయింది. అహంకారమే బుద్ధి అయింది, బుద్ధే మనస్సు అయింది అనమాట. ఆ మనసు ఇంకొంచెం ఘనీభ మనసు బాగా ఘనీభవించడం అంటే పదే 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 ఆ మననం చేయడం వల్ల, సంకల్ప సంకల్పాలతో మననం చేయడం వల్ల అదేమవుతుంది, అది కొంచెం ఘనీభవించి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలుగా తయారయ్యాయంట.
ఇక ఆ ఇంద్రియాలు ఇంకా ఘనీభవించే కొద్దీ ఇంద్రియాలు, వేళ్ళు, చేతులతో కూడిన కాళ్ళు, చేతులు, ఈ శరీరంతో కూడినటువంటి దేహం రూపొందిందంట. ఈ దేహం ఆ ప్ర పుట్టి బయటికి వ్యక్తమై జీవుడిగా వ్యవహరిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, అహంకారం, అహంకారం నుండి బుద్ధి, బుద్ధి నుంచి మనస్సు, మనస్సు నుంచి జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు, జ్ఞాన కర్మేంద్రియాల నుంచి శరీరము. ఈ విధంగా జీవుడు ఏర్పడ్డాడు. వరుసగా అహంకారం, అహంకారం బుద్ధి, బుద్ధి బుద్ధి వచ్చి మనస్సుగా, ఇలా జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలుగా, దేహంగా ఇలాగా. ఇప్పుడు ఇదంతా కూడా చూడండి, ఇది జీవుడు ఎలా ఏర్పడ్డు అని. ఇక బయట ప్రపంచం విషయానికి వస్తాం. బయట కనప మన కనప చూస్తున్నదంతా అంటే ఇదంతా కూడా శక్తే, శక్తే ఇన్ని రూపాలుగా తయారయ్యి ఇక్కడ జీవుడైనాడు. ఇప్పుడు మనం చుట్టూ చూస్తున్నది కూడా శక్తే. అయితే ఈ శక్తి పైకి కనపడదు, పైకి కనపడుతుంది జగత్తు. శక్తి అవ్యక్తంగా ఉన్నప్పుడు మనకి కనిపించదు, అది నామరూపాత్మకంగా వ్యక్తమైనప్పుడు మాత్రమే గోచరిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా రకరకాల నామరూపాల్లో కనిపించినప్పుడే శక్తి మనకు కనపడుతుంది. కానీ ఆ లోపల ఉన్నటువంటి శక్తి మనకి అవ్యక్తంగా ఉండి మనకు కనపడడం లేదు. ఈ నామరూపాలుగా గోచరించినప్పుడే మనం వీటిని చూడగలం. మనం గోచరించిన దాన్ని మనం ఎప్పటికీ చూడలేమన్నమాట. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే, ఈ చూచే ఈ ప్రపంచానికి చూచే ఈ ప్రపంచానికి దీని లోపల అవ్యక్తంగా ఉన్నటువంటి శక్తికి ఏమాత్రము సంబంధం లేదు అని మనం అనుకుంటున్నాం. ఈ కనపడేటువంటి ఈ ప్రపంచం అంతటి వెనక ఒక అజ్ఞాతమైనటువంటి అవ్యక్తమైనటువంటి శక్తి ఉంది అని మనం అను మనం భావించలేకుండా ఉన్నాం అనమాట. కాబట్టి చూసే ఈ ప్రపంచానికి చూడలేనటువంటి అవ్యక్తమైన శక్తికి ఏమాత్రం సంబంధం లేదు అని మనం అనుకుంటున్నాం. ఇప్పుడు ఒకటేంటంటే, ఆ శక్తి దీని వెనక ఉన్న ప్రపంచం వెనక ఉన్న శక్తిని చూడలేకపోవడం ఒక పొరపాటు అయితే, కనిపించేటువంటి ప్రపంచంలో కనిపించని అవ్యక్తంగా ఉన్నటువంటి శక్తికి సంబంధం లేదు ఈ రెండిటికి అనే అని భావించడం ఇదొక పొరపాటు అనమాట. కానీ ఏం చెప్తున్నాడు ఇక్కడ మహర్షి? మనం చూసేటువంటి ప్రపంచం అంతా కూడాను చూడలేని ఆ శక్తి యొక్క వివర్తమే, మనకు కనిపించని అవ్యక్తంగా ఉన్నటువంటి శక్తే వివర్తమై ఈ ప్రపంచంగా కనిపిస్తుంది. అలా గోచరం కాని శక్తే, కనిపించని శక్తే ఇలా ఘనీభవించి ప్రపంచం కనపడుతుంది. అక్కడ ఆ శక్తే ఘనీభవించి జీవుడిగా శరీరంగా కనపడుతుందో, ఇక్కడ కూడాను శక్తి ఘనీభవించే ప్రపంచంగా కనపడుతుంది. జీవుడైనా అంతే, ప్రపంచమైనా అంతే.
కాబట్టి ఇప్పుడు మనం ఎట్లా భావన చేయాలన్నాడు, ఇన్ని చెప్పడం ఎందుకంటే మహర్షి ఎలా భావన చేయాలి నువ్వు? ఆ గోచరం కాని శక్తే ఇలా ఘనీభవించి ప్రపంచంలా కనబడుతుంది అని గాఢంగా మనసులో భావన చెయ్యి. కనిపించని అవ్యక్తమైన శక్తే కనిపించేటువంటి ప్రపంచంగా కనపడుతుందని అదే భావనలో ఉండు, గట్టి భావనలో ఉండు. అప్పుడు ఆ రెండిట్లో అద్వైతం కనపడుతుంది. అంటే లోపల ఉన్న పరమాత్మ శక్తి అంటే లోపల ఉన్న పరమాత్మ పైకి కనిపించే ప్రపంచం వేరు వేరు కాదు, రెండు ఒకటే అనేటువంటి అద్వైత భావం నీకు దృఢపడుతుంది అనమాట. అలా కానట్లయితే ఏమవుతుంది? ఈ శక్తుల్లో కనిపించని అవ్యక్తమైనటువంటి పరమాత్మకు కనిపించే ప్రపంచానికి రెండిటి మధ్య ఏం తేడా కనపడుతుంది నీకు. తేడా కనపడిందంటే అది ద్వైత దృష్టి. కాబట్టి rama అంతా శక్తిమయమేనయ్యా. ఆ చైతన్యం ఘనీభవించి అక్కడ అహంకారగా అహంకారంగా పరిణమించి అహంకారం మళ్ళీ బుద్ధిగా, బుద్ధి మనస్సుగా, జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలుగా, దేహంగా అలాగా కట్టుబడింది. ఇక్కడ కూడా ఆ చైతన్యమే గట్టిపడి ఈ నామరూప క్రియాత్మకమైన ప్రపంచంగా మనకి కనపడుతుంది. ఆ మహా చైతన్యము, అఖండమైన చైతన్యం పట్టుపురుగులాగా తన కోరికను అనుసరించి, తనలో ఉన్న వాసనలను అనుసరించి తానే బంధనంలో చిక్కుకుంటుంది అంటూ ఆశ్చర్యపోతున్నాడు మహర్షి ఇక్కడ. అవురా, ఎంత కష్టం, చైతన్యం తన అసలైనటువంటి తత్వాన్ని వదిలేసిందే. తన అసలైన తత్వాన్ని వదిలేసి ఇన్ని ఉపాధులను కల్పించుకుని బద్ధుడనయ్యానని తనకు తానే బాధపడుతోంది. పట్టుపురుగు ఎలాగా తన కోరికను అనుసరించి తనే తన బంధనం తాను చుట్టుకుంటుందో అలాగా ఈ చైతన్యం ఇలా తనకు తానే బంధించుకుంటుంది అని ఆశ్చర్యపోతున్నారు మహర్షి అన్నమాట. ఇంకా అంటున్నారు, ఎన్ని వేషాలు వేస్తుంది ఈ శక్తి, ఒక్కొక్క చోట ఒక్కొక్క వేషం వేస్తున్నదే ఈ శక్తి అనుకున్నాం. అహం అహం అనే వేషం వేసింది, మా బుద్ధి అనే వేషం వేసింది, మనస్సు అనే వేషం వేసింది, జ్ఞానం, క్రియ, ఇలా రకరకాల వేషాలు వేస్తూ ఎన్ని వేషాలు వేస్తుంది ఇది, ఇన్ని విధాలుగా రూపొందుతున్నదే ఇది ఈ. కాబట్టి మనం ఎన్ని పేర్లు పెట్టుకున్నా చివరిగా చెప్పి వదిలేస్తున్నారు మహర్షి. ఎన్ని పేర్లు పెట్టుకున్నా, ఏం పేర్లు, రకరకాల పేర్లు, ప్రకృతి అన్నా, మాయ అన్నా, మలం అన్నా, కర్మ అన్నా, బంధం అన్నా, చిత్తమన్నా, అవిద్య అన్నా, ఇచ్చ అన్నా, ఇలా ఎన్నన్నా పేర్లు పెట్టుకోండి. అన్నింటి ఎన్ని ఎన్ని పేర్లలోనూ వ్యవహరించిన ఈ చిత్తం ఉన్నది ఒకటే. అయితే ఆ శక్తే. అయితే ఇది తన్ను తానుగా రకరకాల వేషాలు వేసుకుని బంధానికి లోనై దుఃఖిస్తోంది అంటూ ఈ పై చెప్పే పేర్లన్నీ కూడా వేదాంతాలు వేదాంతులు చేసేటువంటి నామకరణం తప్ప పేర్లు ఏమీ తేడా లేదయ్యా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణం అరవిందార్పణం. ఓం శాంతి శాంతి.